మణుగూరు ఓపెన్ కాస్ట్ విస్తరణ ప్రాజెక్టు పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన టీడీపీ నేత వట్టం నారాయణ దొర. కార్యక్రమంలో పాల్గొన్న నేతలు వాసిరెడ్డి చలపతిరావు, టౌన్ అధ్యక్షులు యాలమాటి పూర్ణచంద్రరావు, మండల ఉపాధ్యక్షులు ముక్కెర రాజేశ్వరరావు, మండల సీనియర్ నాయకులు మల్లిడి లోకేష్, ఉప్పలపాటి రాంబాబు, బచ్చల సుమేష్, మాజీ వార్డు సభ్యులు కాముర్నిష బేగం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వట్టం నారాయణ దొర, తెలుగుదేశం పార్టీ. సింగరేణి సంస్థ, అసలు సింగరేణి అంటేనే సింగరేణి లేకపోతే మణుగూరు అనేటువంటి లేని పరిస్థితి ఉంది. సింగరేణి వల్ల ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది అనే మాట నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. కానీ ఈ అభివృద్ధి రథచక్రాల కింద ప్రజల యొక్క బ్రతుకులు నలిగిపోతున్నటువంటి పరిస్థితి కూడా అంతే వాస్తవం అనే విషయాన్ని కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. ఎందుకంటే సింగరేణి ప్రాంతంలో ఈ ప్రాంతం ఉండబట్టి ఇక్కడ ఉద్యోగాలు వచ్చాయి, పిల్లలకు ఉపాధి వస్తున్నది, అందరికీ ఇక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయి, పట్టణం అభివృద్ధి చెందింది, రోడ్ల విస్తరణ జరుగుతుంది, సిఎస్ఆర్ నిధులు వస్తున్నాయి, అవన్నీ జరుగుతున్నాయి. కానీ అదే క్రమంలో మానవులు ఇక్కడ జీవిస్తున్నటువంటి యొక్క మనుషుల యొక్క జీవ ప్రమాణాలు, ఆయు ప్రమాణాలు అని కూడా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళకు ఆర్థిక నష్టాలు కూడా జరుగుతున్నటువంటి ఉన్నాయి. ఇలా బ్లాస్టింగ్ పెడితే బ్లాస్టింగ్ తోటి ఇల్లు మొత్తం లక్షల రూపాయలు పెట్టి కట్టినటువంటి ఇళ్ళని కూడా బీటలు వారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి నష్టపరిహారం సింగరేణి ఇస్తుందా? ఆ పరిస్థితి ఉన్నది. అదే కాకుండా ఇవాళ వాస్తవంగా గతంలో మణుగూరు ఓసీ కింద భూములు కోల్పోయినటువంటి మణుగూరు రైతాంగం ఇలా 80 మందికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఇవ్వలేదంటే మరి దాని సంగతి ఏంటో ముందు తేల్చమనేది ఈ సందర్భంగా జేసీ గారికి సింగరేణి మరి మాకు ప్రకటన ఈ సందర్భంగా స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మణుగూరు చెరువును అందులో పూడ్చివేతలో మొత్తం పూర్తి తీసేసి ఉంటే వాటా చట్టాలను ఉల్లంఘిస్తున్నారా లేదా, మరి ఏం జరుగుతుంది, ఉల్లంఘించేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక దాని పరిస్థితి అంటే ఆ చెరువు కింద ఆధారపడి ఉన్నటువంటి 250 ఎకరాల రైతుల యొక్క ఆయకట్టదారుల యొక్క వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒకవేళ చెరువును పూర్తి చేస్తున్న పరిస్థితి ఉంటే ఆ 200 ఎకరాలకు కూడా నష్టపరిహారం చెల్లించేటందుకు సింగరేణి సంస్థ సిద్ధంగా ఉందా లేదా అనే విషయాన్ని కూడా స్పష్టం చేయాలనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రెండోది, మూడో విషయానికి వచ్చే వరకు మరి కొండాపురం ఉంది. కొండాపురం ఇప్పటికీ మూడోసారి నిర్వాసితులు కావడం అంటే మామూలు విషయం కాదు. మూడోసారి నిర్వాసితులైనటువంటి ప్రజలందరికీ కూడా డబల్ నష్టపరిహారం కాంపన్సేషన్ ఇవ్వాల్సి ఉంది. 22 లక్షల రూపాయలు ఇస్తేనుంటే మూడోసారి ఇచ్చే నష్టపరిహారం నష్టపోతున్నటువంటి బాధితులకు 44 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అది ఆ రకంగా మీరు సింగరేణి యాజమాన్యం దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అట్లాంటివన్నీ కూడా చేయకుండా మరి కేవలం వచ్చిన వాళ్ళందరితో సంతకాలు పెట్టించి పబ్లిక్ హియరింగ్ జరిపించడం మేము అంటున్నారు అన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పొల్యూషన్ ఉన్నది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంటేనే ఒక జోక్ అనేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ఏది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మెప్పేయటం కోసం ఏదో ఒక రికార్డు మెయింటైన్ చేయడం కోసం ఈ అందరికీ ఒక ఇప్పటికే సింగరేణి వల్ల దుమ్ము ధూళితోటి గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, బ్రెయిన్ ట్యూమర్స్, షుగర్ వ్యాధులు, అట్లాగే క్యాన్సర్ లాంటి వ్యాధులు అన్నింటికి వచ్చినాయి. దానికి తోడు కూడా మరి బీడిపిఎస్ కూడా జమ అయినటువంటి పరిస్థితి ఉంది. మణుగూరు ప్రాంతం అభివృద్ధి ప్రాంతం తప్ప ఈ ప్రశ్నలకు నేను అడిగిన ముందు అడిగినటువంటి ప్రశ్నలు కొండాపురం బాధితుల పరిస్థితి ఏంటి, అట్లాగే 80 మంది రైతులకు నష్టపరిహారం ఎందుకు ఇవ్వలేకపోయారు, అట్లాగే చెరువు ఉంటుందా లేదనే విషయాన్ని కూడా ఈ వేదిక నుండి మీరు స్పష్టం చేయాలని ఈ సందర్భంగా.